మీకు కనిపిస్తుంది కదా, ఆ కొండ కనిపిస్తుందా? ఆ కొండ మీదకే నేను పోయినసారి వెళ్ళాను. అయితే ఎక్కలేకపోయాను. ఇద్దరు పర్సన్ ఉంటే ఖచ్చితంగా ఎక్కొచ్చు, ఎందుకంటే ఒకరు కెమెరా పట్టుకుంటారు కాబట్టి ఇంకొకరు ఎక్కడానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ నేను ఒక్కనే వచ్చాను, నాకు ఎవరు రాలేదు పక్కన. అంటే ఈరోజు ఆదివారం కాబట్టి ఎవరు అందరూ క్రికెట్కి వెళ్తారు. సో వాళ్ళు రాలేదు కాబట్టి నేను ఒక్కనే వచ్చాను. అయితే ఎక్కాలని ప్రయత్నం అయితే చేయను, స్టిక్ పట్టుకొని ఎక్కాలంటే కొంచెం కష్టమే. అయితే కొండ మటుకు చూడండి, మీకు ఈ కొండ క్లియర్గా చూపిస్తాను చూడండి. ప్రస్తుతం వచ్చేసా, చాలా హల్ప్ ఎక్కువ వస్తుంది అనమాట ఎక్కడానికి. మామూలు హైట్ లేదు, చూసేదానికి మామూలుగా అనిపిస్తుంది కానీ హైట్ చూడండి, చూసారా ఈ హైటు చూసేదానికి మామూలుగా అనిపిస్తుంది కానీ చాలా పెద్దది, చాలా కొండ కూడా చాలా హైట్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే మీకు ఆ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు వెనకే కొండ ఉంది. ఆ కొండ కాడి నుంచి నేను కొంచెం ముందుకు వెళ్ళాలని చెప్పాను పోయినసారి వీడియోలో, ఇప్పుడు వెళ్ళలేదు. సో కొంచెం ముందుకు వెళ్దాం. ఇదే ఆ చెట్టు వెనక ఉండే కొండే పోయినసారి వెళ్ళింది. అక్కడి నుంచి కొండ ఇటు వెళ్దామని నాకు చాలా కోరిక ఉండింది. ఆ కోరిక ఇప్పుడు యూట్యూబ్తో తీర్చేసుకుంటున్నాను అనమాట. సర్వసాధారణంగా అయితే ఒక్కరే రారు, ఒక్కరే వచ్చి ఏం చేస్తారు, ఏం చేయాలనిపించదు. అదే ఏదైనా వీడియో తీసుకురావడానికైతే ఖచ్చితంగా రావాలనిపిస్తుంది, వస్తారు, చూస్తారు. సో అక్కడి నుంచి ఈ రెండో కొండకి రావాలని ట్రై చేశాను. ఇది రెండో కొండ. మీకు చూసేదానికి కెమెరాలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకు మటుకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ చెట్టు చూడండి, చూసేదానికి చిన్న చెట్టే, కొండ కూడా చిన్నదే, కానీ ఇది ఎలా కనిపిస్తుంది అంటే చాలా పెద్దదిలాగా కనిపిస్తుంది అనమాట ఇక్కడి నుంచి. పక్క చెట్టు కూడా అంతే. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ కొండ, ఈ బండ చిన్న చిన్న బండ్లే ఇవన్నీ, చాలా పెద్దలాగా కనిపిస్తుంది. ఈ కొండ ఎక్కుదాం, చాలా హైట్ ఎక్కినట్టు ఆల్రెడీ, ఇంతవరకు ఎక్కలేదు, ఇదే మొదటిసారి. వావ్, చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఆ ఫ్యాన్ల దగ్గరికి వెళ్తాను. సో ఆ కొండ కాడికి వెళ్దాం.
ఈ కొండ ఎక్కొచ్చు, కానీ ఇంకొక వ్యక్తి ఉండాలి కెమెరా పట్టుకోవడానికి. మనం ఒక్కరమే కెమెరా పట్టుకొని కొండ ఎక్కాలంటే సాధ్యం కాదనమాట. ఏడైనా మిస్ అయిందనుకోండి, కెమెరా కంటే ముందు నేను వచ్చేస్తా కిందకి. సో జోక్ బాగుంది కదా. ఇక్కడ ఏముంటాయో ఏముండవో, పాములు ఉంటాయో ఏం తెలీదు. ఆహా, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు రాలేదు, రావాలనుకున్నానే తప్ప వచ్చింది లేదు, పెట్టింది లేదు. ఈ కొండ చూసారు అసలు ఎలా ఉందో ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఒక రాయి మీద ఎలా నిలబడిందో చూడండి. ఈ పెద్దది ఒక రాయి మీద నిలబడింది. దాని మీద ఎక్కితే అది నేను చెట్టు వెనక చూడండి అని ఇలా ఆ కొండ మీద ఎవరో పేర్చినట్టే ఉంది తప్ప గాలికి కెమెరా ఊగిపోతుంది. సైజ్ తగ్గిద్దాం. ఎవరో కొండ మీద ఆ బండలు చేర్చినట్టే ఉంది తప్ప అవి సగసిద్ధంగా ఉన్నట్టు అనిపించట్లా. కానీ నిజానికి మనం అవి ఏర్పడింది అని అనుకోవాలి. ఈ కొండ చూడండి, ఏదో ఆకారం కనిపిస్తుంది. మీకు ఏదైనా ఈ ఆకారం ఏదైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ ఆకారం నాకు కనిపించట్లా, ఏం వర్ణించాలో కూడా అర్థం కావట్లా. ఇది మొన్న వచ్చిన కొండ. ఆ తర్వాత ఈ కొండ కాడికి వెళ్దాం అనుకున్నాం, అక్కడికి వెళ్ళలేకపోయారు. సో టైం సరిపోదు. నాకెందుకో ఇది అనిపించింది, ఇలాంటి కొండలు ఎక్కాలి, ఇలాంటి కొండ ఎక్కితేనే, ఎక్కాలనిపిస్తేనే బాగుంటుంది. ఎక్కితేనే అనిపిస్తే కాదు, అనిపిస్తుంది. నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఎక్కలేకపోతున్నా. సో ఎవరైనా పర్సన్ ఉంటే ఎక్కొచ్చు, బాగుంటుంది. అవతల సైడ్ వెళ్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. మరి వాతావరణం కూడా ఎక్సలెంట్గా ఉంది, అందుకనే ఈ వీడియో ఎక్సలెంట్గా వస్తుందని నేను భావిస్తున్నా. సో కొండ అంచునే వెళ్దాం. ఇక్కడ ఏం పాములు ఉంటాయో ఏముంటాయో ఏమీ తెలీదు. మనం మటుకు ఏదో డిస్కవరీలో ఆ బేర్ వెళ్ళిపోతారు చూసారా, అటు వెళ్ళిపోతున్నాం. నిజానికి బేర్తో పోలించుకునే అంత టోలం కాదు ఇదండి. ఒక్కొక్క కొండ చూస్తుంటే ఆశ్చర్యంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు మనం రాని చోటుకి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్న చోటుకి వచ్చినప్పుడు కొంచెం ఆనందంగానే ఉంటుంది ఎవరికైనా కావచ్చు.
ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచే కదా. ఇందాక అవతల పక్క తీసాం కదా, ఇప్పుడు ఈ పక్క అనమాట. సో వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తాను. నెక్స్ట్ టైం మరో ముందుకెళ్ళి అప్పుడు వీడియో తీస్తాను. మీకు మొన్న కూడా వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు నాకు సపోర్ట్ చేసినట్లయితే అది చూడండి, అక్కడ కనిపిస్తుంది చూసారా కొండ, ఆ కొండ ఏంటో నాకు తెలీదు, తెలుసుకొని వెళ్ళాలని భావిస్తున్నా మీ సపోర్ట్ ఉంటే. Okay, bye.